ఈర్ష్య ఒకరికి ఉన్నది మనకు లేదు, లేదా వారు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని ఇంకొకరి గురించి మనం వారికి ఉన్నదాని గురించి మనం ఏడవడం ఎంతవరకు కరెక్ట్? అంటే వారిని చూసి మనం అసూయపడడం, అవునా? ఈర్ష్య అదే కదా. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? ఎదుటి వ్యక్తిని చూసి మనం ఈర్ష్యగా లేదా అసూయగా ఉండడం వల్ల మనకేమైనా వస్తుందా? లేదుగా. ఎదుటి వ్యక్తులను చూసి ఎంత మనం ఓర్వలేకుండా ఉంటే అంత నష్టం మనకే వాటిల్తుంది, అవునా? సో ఎవరు కూడా ఇంకొకరిని చూసి వారికి ఉంది వీరికి ఉంది అని అనుకోవడం కంటే, సరే వారితో అంతో ఇంతో స్నేహం కుదుర్చుకొని వారికి ఉన్న దానిలో కొంచెం తెలివో లేదో సహకారమో వారి నుంచి మనం పొందడం ముఖ్యం, అవునా? అంతేగాని ఈర్ష్యపడడం వల్ల అసూయపడడం వల్ల ఏం వస్తుంది? అలాగే అహంకారం, నాదే గొప్ప, నాకే ఉంది, నేను మాత్రమే, అంటే కేవలం నేను మాత్రమే అన్న ఉద్దేశం వారి మనసులో ఉన్నప్పుడు ఆ అహంకారం, గర్వం అన్నది కనిపిస్తుంది, అవునా? సో నాకే ఉంది, నేనే గొప్ప, నేను మాత్రమే అనుకోవడం వల్ల మనకేమైనా వస్తుందా? పోనీ అలా ఉండడం వల్ల మన దగ్గరికి ఇంకెవరైనా వస్తారా? నీకు మనుషులు దూరం అవుతారు, నీ ఉండే స్వభావానికి నీ దగ్గరికి రావడానికి కూడా ఎవరైనా సందేహంగా అటు ఇటు ఆలోచిస్తూనే ఉంటారు, అవునా? సో ఈర్ష్య ద్వేషం ఏదైతే ఉంటుందో అలాగే అహంకారం ఉన్నవారికి కూడా ఎవ్వరూ కూడా దగ్గర రారు. ఒక్కసారి ఆలోచించి చూడండి. అసూయ, ద్వేషం, అహంకారం ఈ మూడు ఉండడం వల్ల మనం ముందుకు వెళ్ళాలన్నా నలుగురిలో కలవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అంటే నీ స్వభావాన్ని బట్టి వాళ్ళు నీ దగ్గరికి రావడానికి వెనక ముందు చేస్తారు. అంటే నీకు ఎప్పుడైతే నువ్వు ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్యగా అసూయగా ఉంటావో, లేదా నేనే గొప్ప అనుకొని ఎప్పుడైతే నువ్వు ప్రదర్శిస్తావో నీ అహాన్ని, అప్పుడు నువ్వు కోల్పోయేదే ఎక్కువ ఉంటుంది తప్పితే నీకు వచ్చేది నీకు ఒరిగేది మాత్రం ఏది ఉండదు. కాబట్టి అహాన్ని విడిచి అందరూ కావాలి అనే విధంగా ముందుకు వెళ్ళండి. Thank you.